రాజాపూర్ మండలం నార్సింగ్ తండాలో అయూబ్ అనే వ్యక్తికి చెందిన ఫామ్ హౌస్లో రహస్యంగా తలదాచుకున్న ముగ్గురు రోహింగ్యాలను పక్కా సమాచారం మేరకు ఈరోజు ఉదయం పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని జడ్చర్ల రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించే విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టుబడ్డ రోహింగ్యాలను మహబూబ్ నగర్ డీఎస్పీ వెంకటేశ్వర్లు మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ రెండు వేల పన్నెండు సంవత్సరంలో నూర్ మహమ్మద్ అనే వ్యక్తి ఫేక్ సర్టిఫికెట్లు సృష్టించుకుని బర్మా నుండి బంగ్లాదేశ్ అనంతరం త్రిపుర నుండి బర్కస్కు వచ్చి రెండు వేల పదిహేడు వరకు ఐస్ క్రీం కంపెనీలో పనిచేసి అనంతరం తనకు సంబంధించిన వారి సహాయంతో సౌదీ వెళ్లి రిజ్వానా అనే మహిళను పెళ్లి చేసుకుని అనంతరం బంగ్లాదేశ్ వెళ్లి కొద్ది రోజుల్లోనే మరో ఇద్దరు వ్యక్తులైన అరూబ్ అహ్మద్, సుమియా అనే మహిళను కలిసి ఇండియాలో ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక్కొక్కరితో ముప్పై వేల రూపాయల చొప్పున మొత్తం అరవై వేల రూపాయలు డబ్బులు వసూలు చేసి ఫేక్ ఐడీలు సృష్టించి ఇటీవల రాజాపూర్ మండలం నార్సింగ్ తండాలో ఓ ఫామ్ హౌస్లో ఉంచడంతో పక్కా సమాచారం మేరకు పోలీసులు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అనంతరం పట్టుబడ్డ రోహింగ్యాలను రిమాండ్కు తరలించడం జరుగుతుందని, కాగా ఏవా నూర్ మొహమ్మద్ భార్య రిజ్వానా పరారీలో ఉందని, త్వరలోనే ఆమెను కూడా పట్టుకుంటామని, పట్టుబడ్డ వ్యక్తుల నుండి రెండు సెల్ ఫోన్లు, పాస్పోర్ట్లు, ఐడి కార్డులను స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు.
ఉన్నారనే ఇన్ఫర్మేషన్ మీద మధ్యాహ్నం మన రాజాపూర్ ఎస్ఐ గారు ఇద్దరు సిబ్బంది అందరూ పోయి
జిల్లాలో ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని డీఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల సీఐ నాగార్జున, ఎస్ఐ శివానంద్ పాల్గొన్నారు.
ఫేక్ ఆధార్ కార్డు, తర్వాత అట్లాగే వైఫ్కి సంబంధించినటువంటి ఫేక్ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించినటువంటి ఇది సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది.
ఇవన్నీ ఎక్కడ తయారు చేస్తారు?
సార్, ఇప్పుడు ఈ ఫేక్ సర్టిఫికేట్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఒక సెకండ్, ఈ ఫేక్ ఫేక్ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన
అవన్నీ ఎక్కడ తీసుకొస్తారు అవి?
ఇవి కూడా వెరిఫై చేస్తాం.
వాళ్ళని ఏమైనా?
ఇందులో ఐడి నెంబర్లు ఉన్నాయి, ఆధార్ నెంబర్లు ఉన్నాయి. ఒకసారి వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ మీకు చెప్తాం. ప్రస్తుతానికైతే
ఇందులో ఏ ఫోర్ సంబంధించిన fake I D card, fake date of birth certificate, తర్వాత ఆధార్ కార్డు ఉన్నాయి. ఇవి ఆమె దొరికిన తర్వాత మనకు ఫర్దర్ అక్కడ ఎక్కడ తీసుకుంది తెలుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆమె పట్టుకున్న తర్వాత ఫర్దర్ మేము కంటిన్యూ చేస్తాం.
ఇవి ఇష్యూ చేసిన వాళ్ళపైన కూడా ఎటువంటి చర్యలు ఉంటాయి?
తీసుకుంటాం తీసుకుంటాం.
ఒకవేళ వీళ్ళకి సహకరించిన వ్యక్తుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కంపల్సరీ. ఈ డాక్యుమెంట్లు ఇష్యూ చేయడానికి సహకరించిన వ్యక్తులు వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. కొద్దిగా వెరిఫై చేస్తాం. ఇందులో ఐడి కార్డ్ నెంబర్, మన ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, ఇది వీళ్ళదా కాదా అనేది కూడా వెరిఫై చేసి మళ్ళీ మీకు తెలియజేస్తాం. అడ్రస్.